నేను ఒక ఎలాంటి స్కీమ్లో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టుబడిపై లభించే రిటర్న్స్లో వన్ పర్సెంట్ కూడా రిస్క్ ఉండకూడదు. సెకండ్, వంద శాతం గ్యారంటీ కావాలి. ఇక మూడవది, పెట్టిన పెట్టుబడి ఆధారంగా రెగ్యులర్ అమౌంట్ మరియు హై ఇంట్రెస్ట్ లభించి ఉండాలి. ఇలాంటి స్కీమ్ కోసమే మీరు ఎదురు చూస్తున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Hi friends, welcome to Easy Way Meekosam insurance, investment and government schemes యొక్క సమాచారం కొరకు Easy Way Meekosam ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ కూడా నొక్కండి. దీని ద్వారా మేము చేసే వీడియోలన్నీ మీ ఫోన్లో ఫ్రీగా పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ స్కీమ్ పేరే R B I floating rates bond scheme రెండు వేల ఇరవై రెండు. Government of India Reserve Bank ద్వారా ఈ స్కీమ్ నిర్వహిస్తుంది. ఈ స్కీమ్లో మీరు ఒక్కసారే కనీసం వెయ్యి రూపాయలు తగ్గకుండా డిపాజిట్ చేస్తారు. డిపాజిట్ అమౌంట్ ఆధారంగా చేసుకొని ప్రతి ఇంటర్వెల్లో వడ్డీ డబ్బులను మీ బ్యాంక్ అకౌంట్లో నేరుగా డిపాజిట్ చేయడం జరుగుతుంది. అలాగే స్కీమ్ సమయం ముగియగానే ప్రారంభంలో మీరు డిపాజిట్ చేసిన మొత్తం అమౌంట్ని యథావిధిగా మీకు అందిస్తారు. ఇప్పుడు స్కీమ్ యొక్క ఎలిజిబిలిటీని చూద్దాం. First, who can invest? ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టడానికి అర్హులు ఎవరు? భారతదేశ నాగరికత కలిగిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టవచ్చు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మేజర్లు, పద్దెనిమిది సంవత్సరాలు నిండని మైనర్లు, చిల్డ్రన్స్, సీనియర్ సిటిజన్స్ ఇలా ఎవరైనా సరే ఈ స్కీమ్లో అమౌంట్ని ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు. ఎటువంటి ఏజ్ లిమిట్స్ లేవు. Second type of investment lump sum. అంటే ఈ స్కీమ్లో ప్రతి నెల అమౌంట్ పే చేసే అవకాశం లభించదు. మొత్తం స్కీమ్లో కేవలం ఒక్కసారి మాత్రమే అమౌంట్ డిపాజిట్ చేస్తే చాలు. మినిమం సింగిల్ డిపాజిట్ వచ్చి వెయ్యి రూపాయలు. మ్యాక్సిమం సింగిల్ డిపాజిట్కి ఎటువంటి లిమిటు లేదు. వెయ్యి రూపాయల నుంచి అత్యధికంగా ఎంతైనా అమౌంట్ని మీరు ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు. Next scheme period. Friends, R B I floating rates bond scheme యొక్క సమయం ఎవరికైనా సరే ఏడు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఎంతకంటే తక్కువ సమయానికి కానీ ఎక్కువ సమయానికి కానీ మీకు స్కీమ్ లభించదు. అలాగే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ప్రస్తుతం ఈ స్కీమ్లో ఎంత వడ్డీ లభిస్తుంది? ఫ్రెండ్స్, ఈ స్కీమ్లో వడ్డీ రేట్ అనేది ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఫ్లోటింగ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా post office N S C scheme national savings సర్టిఫికేట్పై లభించే వడ్డీకి అదనంగా zero point three five percent extra ఈ స్కీమ్లో మీకు లభిస్తుంది. ఎలా అంటే ఉదాహరణకి రెండు వేల ఇరవై రెండు జూలైలో ఎన్ఎస్సి స్కీమ్కి సిక్స్ పాయింట్ ఎయిట్ జీరో ఇంట్రెస్ట్ని గవర్నమెంట్ ప్రకటించింది. దీనికి zero point three five percent add చేసినట్లయితే seven point one five percent అవుతుంది. ఈ విధంగా ఎన్ఎస్సి స్కీమ్ యొక్క వడ్డీ పెరిగితే ఈ స్కీమ్లో కూడా వడ్డీ పెరుగుతుంది. ఎన్ఎస్సి యొక్క వడ్డీ తగ్గితే ఈ స్కీమ్లో కూడా వడ్డీ తగ్గడం జరుగుతుంది. ఏది ఏమైనా ఎఫ్డి కంటే మంచి రిటర్న్స్ను ఈ స్కీమ్లో మీరు పొందవచ్చు. Next regular income. Friends, బేసిక్గా బ్యాంకులో సేమ్ అమౌంట్ని మనం ఒక్కసారే ఎఫ్డి చేసినట్లయితే అసలు ప్లస్ వడ్డీ రెండు కలిపి స్కీమ్ సమయం లాస్ట్లో అందివ్వడం జరుగుతుంది. కానీ ఈ స్కీమ్లో కమ్యులేటివ్ ఆప్షన్ లేనందున స్కీమ్లో లభించే వడ్డీ అనేది ప్రతి ఆరు నెలలకు ఒకసారి డైరెక్ట్గా మీ అకౌంట్లో క్రెడిట్ చేయడం జరుగుతుంది.
అయితే ఫ్రెండ్స్, ఆర్బీఐ బాండ్స్ ఇన్వెస్ట్మెంట్ చేసేవారు non tradable, non transferable and loan availability గురించి తెలుసుకొని అప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. వన్స్ మీరు అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత ఆ అమౌంట్ని వేరే వారికి ట్రాన్స్ఫర్ చేయడం కానీ, లేక వేరే స్కీమ్లోకి మార్చడానికి కానీ, లేదా మధ్యలో లోన్ అప్లై చేయడం కానీ వీలు కుదరదు. అయితే ఎమర్జెన్సీ సమయంలో కొన్ని కేటగిరీ వ్యక్తులు లాకిన్ పీరియడ్ని బ్రేక్ చేసి అమౌంట్ని రిటర్న్గా పొందవచ్చు. ఫ్రెండ్స్, నార్మల్ పర్సన్స్ ఎవరికైనా ఏడు సంవత్సరాలు లాకిన్ పీరియడ్ ఉంటుంది. అంటే ఈ స్కీమ్ని మధ్యలో ఎగ్జిట్ అయ్యే అవకాశం ఉండదు. ఒక్కసారి అమౌంట్ డిపాజిట్ చేయడం, మధ్యలో ఇంట్రెస్ట్ని పొందడం, చివరిలో డిపాజిట్ అమౌంట్ తీసుకోవడం అన్నమాట. కానీ సీనియర్ సిటిజన్స్కి వయసుని బట్టి ఈ లాకిన్ పీరియడ్ తగ్గించడం జరుగుతుంది. బేసిక్గా అరవై నుంచి డెబ్బై సంవత్సరాల మధ్య గల వ్యక్తులకు ఆరు సంవత్సరాలు, డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య గల వ్యక్తులకు ఐదు సంవత్సరాలు మరియు ఎనభై సంవత్సరాలు పైబడిన వ్యక్తులకు నాలుగు సంవత్సరాలు లాకిన్ పీరియడ్ ఉంటుంది. ఈ సమయంలో మీరు స్కీమ్ నుంచి ఎగ్జిట్ అయ్యి అమౌంట్ రిటర్న్గా పొందవచ్చు. అయితే కొద్దిగా పెనాల్టీ మీకు విధించడం జరుగుతుంది. Next tax. Friends, bank fixed deposit scheme వల్లే ఈ స్కీమ్లో కూడా లభించే ఇంట్రెస్ట్ రేటుపై ట్యాక్స్ వర్తిస్తుంది. అయితే ఒకవేళ మీ యొక్క ఆదాయం తక్కువ అయినట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ అవాయిడ్ చేయాలనుకుంటే ఫిఫ్టీన్ జీ, ఫిఫ్టీన్ హెచ్ ఫామ్స్ని సబ్మిట్ చేసి మీరు ట్యాక్స్ని అవాయిడ్ చేయవచ్చు. నెక్స్ట్, ఈ బాండ్స్లో ఇన్వెస్ట్మెంట్ని ఏ విధంగా చేయాలి? Friends, government authorised banks H D F C, S B I ఇటువంటి బ్యాంకుల మాధ్యమంగా ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు. లేదా గుర్తింపు పొందిన బ్రోకరేజ్ కంపెనీ ద్వారా కూడా మీరు బాండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇవి ఆర్బీఐ బాండ్స్ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాల కొరకు Easy Way Meekosam ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.